Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఈరోజు తెలుగు మరియు కన్నడ ప్రసార మాధ్యమాల్లో చర్చ అంతా కూడా బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీకి దగ్గరలో జరిగినటువంటి రేవ్ పార్టీ గురించే నడుస్తుంది. అయితే అసలు ఈ రేవ్ పార్టీ ఎవరు నిర్వహించారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఇందులో లభ్యమైనటువంటి మాదక ద్రవ్యాలు ఏంటి అనే విషయానికి వస్తే, వాసు అనే హైదరాబాద్కు చెందిన వ్యక్తి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఈ రేవ్ పార్టీ అనేది బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి గోపాల్ రెడ్డి అనే పారిశ్రామికవేత్తకి చెందినటువంటి జిఆర్ ఫామ్ హౌస్లో నిర్వహించారు అని చెప్పేసి బెంగళూరు సిటీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెల్లడించారు. అయితే ఇందులో ఎవరెవరు పాల్గొన్నారు అనే విషయానికి వస్తే, బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు విడుదల చేసిన ఫోటోల్లో తెలుగు సినిమాకు సంబంధించినటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ Hema ఆంటీ ఫోటోలు అయితే ఉన్నాయి. ఈమెతో పాటు కొన్ని ఫోటోల్లో శ్రీకాంత్ని పోలిన వ్యక్తి కూడా ఉండడం గమనార్హం. అయితే ఆ ఫోటో తనది కాదు, అది తన పోలిన వ్యక్తిదే అని చెప్పేసి శ్రీకాంత్ వివరణ ఇవ్వడం జరిగింది. ఇక మూడవ అంశం, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డికి చెందిన బాస్ ఉన్నటువంటి కారు ఒకటి అక్కడ గుర్తించినట్టు కూడా వార్తలు వెలువడుతున్నాయి. అయితే అసలు ఈ పార్టీలో ఇంకా ఎవరెవరు పాల్గొన్నారు అనే విషయానికి వస్తే, హైదరాబాద్కు చెందినటువంటి దాదాపు 100 మంది యువతి యువకులు ఈ పార్టీలో పాల్గొన్నారు. వీరితో పాటు మరో 25 మంది వరకు తెలుగు సినిమాకి సంబంధించినటువంటి సెలబ్రిటీస్ కూడా ఉన్నారు అని వార్తలు వెలువడుతున్నాయి. అయితే అసలు ఇందులో వాడినటువంటి డ్రగ్స్ ఏంటి అనే విషయానికి వస్తే, ఎస్టసీ అండ్ కొకైన్ అనే ఈ రెండు డ్రగ్స్ అనేవి వాడారు. ఈ రెండు మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి పిల్స్ చాలా వరకు లభ్యమయ్యాయి అని కూడా బెంగళూరు సిసిబి పోలీసులు వెల్లడించారు. అయితే Hema ఆంటీకి దాదాపు 57 సంవత్సరాల వయసు ఉన్నట్లు ఒక అంచనా. అయితే ఈ వయసులో ఆమె ఇలాంటి పార్టీల్లో పాల్గొనడం అనేది ఏమాత్రం సమంజసం అనే చర్చ కూడా జరుగుతుంది. ఇక అసలు ఈ రేవ్ పార్టీలు అంటే ఏంటి అనే విషయానికి వస్తే, విపరీతంగా మాదక ద్రవ్యాలు సేవించి విచ్చలవిడిగా తమకు నచ్చిన వారితో శృంగారంలో పాల్గొనడమే ఈ రేవ్ పార్టీల్లో ప్రధానంగా జరిగేది అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఈ రేవ్ పార్టీ అనేది రాత్రి వేళలోనే నిర్వహిస్తారు. బెంగళూరులో జరిగినటువంటి ఈ రేవ్ పార్టీకి దాదాపు 50 లక్షల నుంచి 75 లక్షల వరకు ఖర్చు అయినట్టు కూడా ప్రాథమిక అంచనా. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.